కులక్షయ అంటే వంశము నశించుట అనమాట. సనాతన అంటే అనాదిగా వస్తున్నది అని అర్థం. అంటే గతంలో మన వంశాచారం పా పాటించే లక్షణాలు అని అర్థం. అదేవిధంగా కుల ధర్మ అంటే కులధర్మములు అన్నాను. పనశ్యంతి అంటే నశించుచున్నవి అని. అదేవిధంగా కృత్స్మ అనే మీనింగ్ ఉంది. కృత్స్మం అంటే ఇక్కడ కుత్సమం అన్నమాట. దాని యొక్క అర్థం ఏంటంటే సమస్తమైన అని అర్థం. అదేవిధంగా కుల స్త్రీయ అంటే కుల స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనమాట. ప్రదుంశంతి అంటే చాలా చెడిపోవడం అనమాట. వార్షేయ అంటే శ్రీకృష్ణ పరమాత్మ మరొక పేరు. అంటే వార్షేయుడు అంటే ఏంటంటే వృష్టి వంశీయుడైనటువంటి ఓ కృష్ణ అనమాట. అంటే ఆ వంశంలో గొప్పవాడని అర్థం అనమాట. అదేవిధంగా స్త్రీషు దుష్టాను అంటే స్త్రీలు చెడిపోవుట అని అర్థం మీనింగ్, దాని యొక్క మీనింగ్. అదేవిధంగా చెరిచిన వారు అని దాని యొక్క మీనింగ్ అవుతుంది. కుల జ్ఞానం అంటే అర్థం ఏంటంటే కులమును నాశనం చేయువారు అని. అదేవిధంగా ఇక్కడ ఉత్సన్న కుల ధర్మానాం అంటే నశించిన కుల ధర్మములు గల అని అర్థం. భవతి అంటే కలుగును అని. అదేవిధంగా అనుశుశ్రుమ అంటే పెద్దల వలన మనం విని ఉన్నాము అనే ఒక అర్థాలు వస్తుంటాయి అన్నమాట. అదేవిధంగా లుప్త పిండోదక క్రియ అంటే పిండోదక క్రియలు అని అర్థం. అంటే ఇక్కడ ఇక్కడ చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే